తాగావనుకో తర్వాత.
మళ్ళీ వాంతి వస్తుంది.
No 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 no, yeah, come in, room service, the door is open. Hi my, సరిగ్గా పడుకోమ్మా. Let me explain.
ఏం చేసావయ్యా? ఒకటే వాంతులు అవుతున్నాయి.
కాదు, ఇది ఏంటంటే,
ఏ room service, where is the coffee?
No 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 no, you mistaken. ఇది ఈమెవరో తెలుసా? ఈమె నిర్మల. ఆవిడ
మైథిలి.
యా,
అది కూడా మర్చిపోయారా?
లేదు లేదు, బాగా జ్ఞాపకం ఉంది. నేను క్లియర్గా చెప్తాను. ఈవిడ లవ్ చేసి వదిలేసి ఇంకొకరిని పెళ్లి చేసుకున్నందువల్ల ఇప్పుడు ఈవిడ, నో నో నో, కాదు కాదు, ఇది ఆవు కాదు.
అవును, ఆమెను లవ్ చేసి నన్ను పెళ్లి చేసుకుని ఆమెను వదిలేసి ఇప్పుడు ఓదార్చడం కోసం చేతులు చాచి నుంచున్నారు.
నాకు అర్థం కాలేదు. నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేదు. నేనే
సరిగ్గానే అర్థం చేసుకున్నాను. తను వాంతులు చేసుకుంటుందే, దానికి ఎవరు కారణం?
దానికి నేనే కారణం.
అరే దుర్మార్గుడా, కడుపుకి నువ్వే కారణం అని ఒప్పుకుంటున్నావా?
కడుప ఈ దొంగ చెప్పనే లేదు.
అరే ఛీ, తన కడుపు గురించి చెప్తున్నాను.
ఎవరికి కడుపు?
నాకు కడుపు. కొంచెం నోరు మూసుకుంటావా? ఇలా చూడు, నేను మొదటి నెల నుంచి, మొదటి మ్యాటర్ నుంచి వస్తాను.
అయ్యో,
ఈ అమ్మాయి లవ్ ఫెయిల్యూర్ వల్ల 43 నిద్ర మాత్రం మింగింది.
వాంతులు కూడా చేసుకున్నా.
లవ్ చేసిందే 43 నిద్ర మత్తులు మింగేసిందంటే పెళ్లి చేసుకున్న నేను
ఉమ్మే ఉమ్మే, ఇది ఏమైనా చిక్లేటా? ఉమ్మే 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 ఉమ్మే, I love you. ఏమన్నా?
I hate you.
Oh thank God.
ఏంటి thanks అన్నావా?
కాదు కాదు కాదు, నువ్వు మాత్రలు ఉమ్మేసామని సంతోషంలో అన్నా.
ఏం మార్చావు?
నేనే మార్చలేదే.
డ్రెస్ మార్చావు, దాని మీద నేను వాంతులు కూడా చేసుకున్నా.
ఇదేమైనా న్యూస్ హెడ్లైన్స్? చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు. నేను నా పళ్ళాన ఓదార్థాలు చూస్తుంటే ఇప్పుడు చూడతాను, వెళ్ళిపోయి చూడు. అయ్యో, నా ప్యాంట్ ప్యాంట్.
కానీ ఒక
కల్లి కమ్మ కల్లసి పాలి.
అనియా, అనియా,
ఇప్పుడు అను, ఆవిడున్నప్పుడు అని ఉండొచ్చుగా.
అనియా, ఎవరనియా అమ్మాయి?
ఆహా, ఆ మాత్రం అర్థమైన సంతోషం. నేను ఇప్పుడు వెళ్ళాలి, నా కర్మ కాలి.
రామనియా, రామనియా.
మైథిలి, ఆయన స్వర్గస్థులు అయ్యారు. మైథిలి.
ఆ రోజు వదిలేసి వచ్చింది హీరోని హీరోయిన్. ఆ తర్వాత హీరోయిన్ వాళ్ళ అమ్మ నాన్నతో కలిసి హైదరాబాద్కి వచ్చి సెటిల్ అయింది. హీరో కూడా ఆమె వెనకాలే వచ్చి ఎంతో బతిమాలాడు. కానీ హీరోయిన్ అతన్ని క్షమించనే లేదు. ఆ బాధలో హీరో మందు కొట్టడం మొదలెట్టాడు. పాపం తాగి తాగి దేవదాస్లా తయారయ్యాడు.
ఏయ్ రామ్, మైథిలిని నువ్వు మర్చిపోవడానికి ఫస్ట్ క్లాస్ ఆయన ఒక ఐడియా వేసి పట్టాను.
என்னது?
పండారడంగా మర్చిపోయాను.
సారీ రామ్, మీరిద్దరు విడిపోవడానికి నేనే కారణం. ప్రాయశ్చిత్తం ఒక ఐడియా చెప్పనా? మైథిలికి డైవర్స్ ఇచ్చేసి ఇంకో పెళ్లి చేసుకో.
నేను ఒకటి చెప్పనా, చాలా కష్టం రా.
ఏ ఎందుకని? ఏ ఏ ఏ, ఏ, ఏ?
ఎవడరా వీడు? నేను ఒకటి చెప్తే వీడు 10 అడుగుతున్నాడు.
సరే ఒకేసారి అడుగుతాను. ఏ ఏ ఏ?
ఏ అదొక బిల్టిన్ ఎక్కువమా, నువ్వు చెప్పు.
అంటే ఇప్పుడు నేను మైథిలికి డైవర్స్ ఇచ్చాను అనుకో, మళ్ళీ నేను పెళ్లి చేసుకోవాలి వద్దా? పెళ్లి మండపం చూసుకోవాలి, భోజనాలు ఏర్పాటు చేయాలి, పంతులు గారిని వేరే పిలవాలి.
నేను ఇక్కడే ఉన్నానుగా, వేరే పిలవడం ఎందుకట? వింటూనే ఉన్నానుగా.
వాడు మంత్రాలు చెప్పే పంతుల్ని అన్నారా, నువ్వు చెప్పు రామ్.
నాకు సుమారు వచ్చురా, అది తెలుగులోనే వచ్చు. కౌసల్య సుప్రజారామ.
మంత్రాలు కాదురా, అంతకుముందేమో చెప్పావే, ఇన్విటేషన్.
ఏంటి ఇన్విటేషన్లో రామ్ వెడ్స్ మైథిలిని కొట్టించాలి. మైథిలినే మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఎందుకు వృధా ఖర్చు అంటారు?
ఒరే వెధవా, నేను ఇంతసేపు చెప్పుంది మైథిలి కాదురా, ఇంకొకటి.
అర్థం లేకుండా మాట్లాడకురా. మైథిలిని పెళ్లి చేసుకుని ఇంకోతికి డైవర్స్ ఎలా రా ఇవ్వటం
ఇంత దరిద్రంగా దేవేస్తున్నాడు ఏంటి వీడు?
అయ్యో రామ్,
ఏంటి?
నువ్వు డైవర్స్ ఇచ్చేది మైథిలికే కదా.
మరి పెళ్ళి ఎవరిని చేసుకోవాలి?
ఇంకొకర్తి.
అదిరా పాయింట్. ఆ ఇంకోటి దేవుడి దయవల్ల మైథిలే కాకూడదా?
రామ్ పోరం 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 కుడిగారా
మొదలెట్టాడు రా, ఒక్క ముక్క అర్థమై సావు తద్దిన మంత్రాల ఆరవోడ.
అరవోడా.
అరవోడా.
ఏయ్ అరమోడు గరమోడు అన్నారు, కొన్నుడు రాస్కల్.
ఏంట్రా కోనేది? అర్రోడు అంటే తప్పేంటి?
తప్పురా తప్పు.
ఎందుకు తప్పు? అర్రోడు అంటే ఏంటి తెలుసా? అర్రవం అర్రవం అంటూ అరుస్తూ ఉంటారా అర్రవాళ్ళు.
అప్పుడియా
అర్రవోడా.
Thank you, thank you very much for your applause.
అయ్యో వాళ్ళు క్లాప్స్ కొట్టామనుకుంటున్నారా?
కరెక్ట్ రా, అరవడే
ఏయ్ డే రామ్, కరయരുത്, ఎడవకురా, అഴാതെ ఎడవకు, don't cry.
రాము.
Thanks రా నాయర్.
എന്നാ?
కారం చేత కళ్ళు తుడిచా.
అయ్యో, ఐస్‌లో ఐస్ పెడతా చాలు, ఐస్‌లో ఐస్ పెట్టు, ఐస్‌లో ఐస్ పెడతా చాలు. తెండి
ఐస్ కొడతాడంట్రా, పెద్ద కాశ్మీర్లో ఉన్నట్టు ఫీలింగ్. అదో ఏ ఐస్ అన్నాడా?
బాయ్స్.
ఈ పార్టీ ఎందుకో తెలుసా? మరుసటి రోజు మన హీరో గారికి పుట్టినరోజు. అందుకే ఈ రోజైనా హీరోయిన్ మనసు మారి హీరోతో కలిసిపోతుందనుకుని వాళ్ళింటికి పైలట్ గారిని తీసుకెళ్లలేదు, మోసుకెళ్లారు. ఆ లెవెల్లో మందు కొట్టారు.
నేరుగా మైథిలి రూముకు పో, గట్టిగా కౌగులించుకో. ఆ తర్వాత అంతే, మనసులాయో?
ఈ మాత్రం తెలియకుండా పెళ్లి చేస్తున్నా. నేను వెళ్ళి ఆవిడ కౌలించుకున్నప్పుడు పాతవన్నీ గుర్తుకొచ్చి తూ అని ఊహాన్ని మమ్మేస్తే
అవన్నీ మర్చిపోయేలా కౌగిలించుకోవోయ్, తను నీలాగేగా.
నాలాగంటే ఫ్రెంచ్ బయట పెట్టుందా?
జోకు. 6 నెలలు విడిగా ఉంది కదా, వెళ్ళు, నీ ఒళ్ళోకొచ్చి పడిపోతుంది. గోవిందా గో
రాఘవేంద్ర.
ఏం లేదు, ఏం లేదు, I'm all right.
ఏ జాగ్రత్తగా వెళ్ళు నాన్న.
నాకు తెలుసురా, స్టడీ.
పడిపోయాడు వాడు, పడ్డు పడగొడతాడా.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఏమిటే వెళ్ళేటప్పుడు ఎక్కడికి నడుతో కడుపు చెడిపోయింది, బాత్రూమ్కి వెళ్తున్నా.
గట్టిగా అరవకండి, పిల్లాడు నిద్రపోతున్నాడు కదా.
ఏం కంగారు పడుకో, నీ కొట్టేటప్పుడు వాడికి 2 స్పూన్లు పోసాలే.
సరే సరే, లైట్ వేయకుండా తొందరగా వెళ్ళిరండి.
ఏంటి ఇంత తొందరగా వచ్చేసారు?
నేను వస్తానని ఎదురు చూస్తున్నావా?
ఎదురు చూడక వస్తే వెళ్ళక తప్పదు, వెళ్తే రాక తప్పదు. షూ షూ, ఏం చేస్తున్నారు? నేను మెల్లగానే మాట్లాడుతున్నాను కదా, నన్నెందుకు ఇష్యూ ఇష్యూ అంటున్నారు?
నేను రాకుండా ఉండి ఉంటే నిద్రపోకే వచ్చేసా.
నిద్రపోయేదాన్ని.
ఏమిటే గుద్దుతున్నావు? ఈవేళ మంచి స్పీడ్ లో ఉన్నట్టున్నావు.
ఏమండి, క్లియర్ అయిందా?
అంతా క్లియర్ అయింది. ఏమిటి నెట్టేస్తున్నావు?
నేనెక్కడ నెట్టేశానండి, తడుతున్నాను కదా.
ఏమిటండి నీకు 3 చేతులు ఉన్నాయి, మెడ కింద ఒకటి, ఇక్కడ 2.
మందు కొట్టారు గనక మీకన్ని డబ్బులుగా ట్రిబులుగా కనిపిస్తున్నాయి.
అలాగా, నీ గెడ్డం చాలా ముద్దుగా ఉంది. నీకు గెడ్డం ఎక్కడి నుంచి వచ్చింది?
అది మీ గడ్డం మీతోనే వస్తుంది.
సరే ఓకే, మరి మీసం?
ఇంకెవడో ఉన్నాడు, తొందరగా లైట్ వేయండి.
అమ్మా నన్ను కొంచెం వదిలేయండి అమ్మా, వదిలేయండి.
పాపిష్టిదానా. ఏమిటి ఇది? ఒక రాత ఇద్దరు కృష్ణుల సినిమా ఒకే మంచం మీద చూపిస్తున్నావా?
ఏమండి, వీడి ముక్కు మొహం కూడా నాకు తెలియదు.
ముక్కు మొహం తెలియని వాడుతున్నా?
అయ్యో, అలా గట్టిగా మాట్లాడకండి.
ఏ పిల్లలు వేస్తాడన్నా నేను అలాగే అరుస్తానే. నువ్వేంట్రా అసలు మొగుళ్ళు దర్జాగా పడుకున్నావు? లే.
ఈ పాటకి స్టార్ట్ అయ్యి ఉంటుంది.
ఈవేళ మీ ఇద్దరంతూ తేల్చేస్తాను చూడు.
ఏమండి?
అసలు నన్ను మీరేమనుకుంటున్నారు?
ఏమిటి గొడవ? ఏం జరిగింది?
ఇంకా ఏం జరగాలండి? అసలు మొగుడు నేనుండగా ఇది రంకుమోని పిలిపించుకుంది. చూడండి సార్, ముఖం దాచుకుంటున్నాడు.
నమస్తే.
పైగా నమస్కారం ఒకటి. నమస్కారం పెడితే వదిలేస్తాను అనుకున్నావా? నువ్వు చేసిన పనికి నిన్ను పొడి చంపేస్తాను.
మీరా?
అవును సార్, మీకు ఈజీగానే ఉండొచ్చు, నాకుంటుందా? ఎంత చెడ్డ మొగుండి, మనసు చెడిపోయింది సార్.
ఏమండి, మీ కడుపేగా చెడిపోయింది.
ఏంటండి కట్టుకున్న భార్యను అలా కొడతారు?
పెళ్లి కూడా చేసుకున్నావా?
అది కాదండి, ఒకసారి ఆ అమ్మాయిని అది కాదు సార్, చిన్న తప్పు జరిగిపోయిందండి.
నిన్ను చూసారా మీ అమ్మాయికి పెట్టేస్తారు. తప్పు కాక రైట్ అనుకుంటున్నావా? చూడండి సార్, వీడు ఒప్పుకున్నాడు కానీ ఇది ఒప్పుకోవట్లేదు.
కాదండి, మొదటి నుంచి చెప్తాను.
మొదటి నుంచి అంటే చాలా రోజులుగా జరుగుతుంది అన్నమాట.
మొదలంటే ఆ మొదలు కాదండి.
వీడు ఏం చేద్దాం, పోలీసులు పట్టేద్దామా?
వద్దు.
మరి అలా వదిలేమంటావండి?
ఇంట్లోంచి తన్ని తరిమేయండి.
కరెక్ట్, తరిమేస్తే తనడం కుదరదు. రేయ్, నిన్ను ఏయ్, ఏయ్, షూ ఒకటి.
రామ్ పాదరక్షగల్.
నెత్తి మీద పట్టుకొని పట్టాభిషేకం చెయ్యి. పాదరక్షగల్ అంట. ఇది ఏం గల్?
షర్టు గల్. అయితే ఈ పాటికి స్టార్ట్ అయిపోయి ఉంటుందిరా.
ఇక్క ఇప్పుడు ప్యాంటు వരും.
ప్యాంట్ వన్.
ఏంట్రా ఇది?
లోపల రామున్నాడు రా.
డోర్ ఓపెన్ చేయరా.
మెల్లిగా మెల్లిగా, చెయ్యి ఫ్రీగా లేదు, గుద్ది తెరు. ఓకే. వీడి తలతో కాదురా.
ఓ సారీ సారీ.
కళ్ళు చెదిరింది.
పడుకో పడుకో.
తల తగిలింది, ఇంకొద్దిగా గట్టిగా తగిలి ఉంటే తల పగలేదోయ్. కుడివైపు కుడివైపు.
ఎడమైతే పొరపాటు లేదు.
పెద్ద దేవదాసు, రేపు ఎంత ముఖ్యమైన రోజు, అది కూడా చూడకుండా ఇంట్లోంచి తన్ని తిరిమేసింది.
ఎన్నడా ముఖ్యమైన రోజు?
ఇష్ట పెద్ద ఫ్లాట్ లో ఒక్కడనే వదిలేసి వెళ్ళింది కాదురా, అది ఈ రోజు.
ఇప్పుడు కాదు, ఎప్పుడో వదిలేసింది.
ఎప్పుడు వెళ్తే ఇప్పుడు ఎందుకు పట్టున్నారా?
పట్టుకో పట్టుకో. 8 7 6.
ఏమిట్రా కౌంట్ డౌన్ చేస్తున్నావు?
4 3
రాకెట్ వదులుతాడా ఏమిటి?
ఓ Ram's birthday.
1 0. Many more happy returns of the day.
Maithili, Maithili ఇప్పుడే కల్లోకి వచ్చిందిరా, పంపించేయకంటారా మళ్ళీ.
ఏమిట్రా వీడు బర్త్డే కూడా జ్ఞాపకం లేకుండా ఉన్నాడు.
ఈ బర్త్డే వాడు గుర్తుంచుకునేలా మనం ఏదో ఒకటి చేయాలరా, లేకపోతే మన ఫ్రెండ్స్ గా ఉండి వేస్ట్ రా.
కరెక్ట్ బచ్చా. బర్త్డే కనగా ఈ యొక్క రోజైనా వీడు జీలి జులిని కూల్ గా ఉండాలిరా.
అందుకని ఫ్రిడ్జ్ లో పెడతామా?
బీ సీరియస్ రా. నాయర్ చెప్పింది కరెక్ట్. ఈ బర్త్డేని వాడి మర్చిపోకూడదు. అలాంటి ఒక సర్ప్రైజ్ ఇద్దాం.
ఏంట్రా సర్ప్రైజ్?
ఆ సర్ప్రైజ్ ఏంటో వాడి చెవిలో చెప్పు. రెండు ఆటల్ని డిస్కస్ చేద్దాం.
Baby birthday to me.
రాముకు వండర్ఫుల్ బర్త్డే గిఫ్ట్ మన రెంకసాని మరకదవల్లి అలియాస్
హలో.
తనే తనే. I'm Nair, Ayyappan Nair. ఓర్మేండో?
మీ అందరినీ మర్చిపోగలనా Nair?
Thank you thank you. ఇప్పుడు ఎక్కడ ఉన్నావు?
వాటర్ లో.
నువ్వు కోటర్లో ఉన్నావా? తర్వాత ఫోన్ చేసా.
అయ్యో, వాటర్ టబ్ లో.
బౌలింగ్ చేస్తుందా?
స్నానం స్నానం.
ఎక్కడుంది?
ఏ బాత్రూమ్లే?
ఏ ఊరు?
సారీ, ఏ ఊర్లే?
బెంగళూరు.
కానీ రేపు నువ్వు హైదరాబాద్ రావాలి, ఓకే?
సారీ నాయర్, నేను అక్కడికి రాలేను. నేను కావాలంటే మీరే ఇక్కడికి రండి.
ఓకే, అయితే రేపు బెంగళూరులో మీట్ అవుదాం. The same hotel.
Oh
Chamundi, Chamundi,
ఏంరి?
Phone తెగి.
హలో, 3541854. ఎవరు మాట్లాడేది?
నా గొంతు మీరు గుర్తుపట్టలేదా? ఏంటి మిస్టర్ వెంకటాచలం?
అయ్యయ్యో, నేను కంపెనీ చైర్మన్ మాట్లాడుతున్నాను, వెంకటాచలాన్ని కాదు.
సారీ, మీరు వెంకటాచలం అనుకున్నాను.
ఇప్పుడు
ఇప్పుడే మీరు చైర్మన్ అని చెప్పారుగా.
ఇవాళ బెంగళూరులో ముఖ్యమైన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఉంది, దానికి హెగ్డేని పంపించేయండి.
ఒక నిమిషం సార్. ఏంట్రీ?
ఇటు చూస్తావేంటి, చదువుకో.
ನಾನು ಬ್ಯಾಂಗ್ಳೂರ್ ಹೋಗೋದು ನಿನಗೆ ಅಬ್ಜೆಕ್ಷನ್ ಇಲ್ಲಲ್ಲ?
ఏంటండి అలా అడుగుతారు, మీరు వెళ్ళరండి.
నువ్వు చెప్పావని వెళ్తాను, ఎవరు వెళ్తారు వీటికి? హలో,
ఎలా ఉంది యాక్టింగ్? నీ పెళ్ళాన్ని అడిగి చెప్పు.
నేనే పర్సనల్గా వచ్చి చెప్తాను సార్. ఫోన్ పెట్టరా దొంగ డాష్ కొడుకా.
నేను తీస్తా, నేను తీస్తా. అది నాకు వచ్చింది.
తెలుసు కదా.
ఎలా తెలుసు?
రోజు మీ ఫ్రెండ్సే కదా ఫోన్ చేసి ఎక్కడికైనా రమ్మంటారు. జాతకం ప్రకారం మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, నేను మాట్లాడతాను. హలో
హలో, కింద పెట్టవే ఫోన్.
ఎవరితో నువ్వు మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు? నా ఫోన్ నేను ఎప్పుడైనా పెడతానే నిన్ను.
పెట్టవే.
ఏంటి మీరు
పాత్రలు కింద పెట్టవే, నిలబడకుండా. ఇక్కడ చెప్పాను, ఇక్కడ
నేను ఫోన్ అనుకుని వాళ్ళని తిట్టాను మింటాండ్రికి. సారీ, ఇక్కడ వేరే గొడవ, మీరు చెప్పండి.
మీ అబ్బాయి గురువాయూరప్పన్ హార్ట్ లో హోల్ ఉంది కదా, ఆ ట్రీట్మెంట్ గురించి మిస్టర్ అయ్యప్పన్ తో మాట్లాడాలి.
అలాగా డాక్టర్, ఒక నిమిషం, డాక్టర్ నిన్నోడు సంసారికడం.
ఎందుకు? మిగిలింది నువ్వే మాట్లాడు. మన అప్పుకు హార్ట్లే హోల్ ఉంది, వెంటనే బయలుదేరి బెంగళూరు రమ్మనుంటాడు, అంతేగా.
అది మీకెలా తెలుసు?
ఆల్రెడీ మాట్లాడిందేగా.
మాట్లాడిందా?
చీఫ్ డాక్టర్ తో మొన్నే కన్సల్ట్ చేశాను, ఆయన రమ్మనుంటాడు. నేను పోతున్నా.
నేను రేపు అమెరికా వెళ్తున్నానా, అందుకని మిస్టర్ అయ్యప్పన్ తో మీ అబ్బాయి మెడికల్ రిపోర్ట్స్ అన్ని తీసుకుని వెంటనే వెంటనే బెంగళూరు రమ్మనండి.
ఒక్క నిమిషం డాక్టర్. అచ్చా, అప్పు ట్రీట్మెంట్ కి ఈ రోజు బెంగళూరుకి వెళ్ళొచ్చా?
శుభయోగ శుభదినం, లక్షణంగా వెళ్ళొచ్చు.
ఏమండి, నేను భయపడిపోయాను. డాక్టర్, ఏంటి ఆ ట్రీట్మెంట్?
ఏం కంగారు పడకండి, హోల్ పూర్తి చేస్తాం.
పూర్తి చేస్తారా? ఏంటి డాక్టర్ గా లేడే ప్లంబర్ లా మాట్లాడుతున్నాడు, ఏమంటున్నారు?
<laughs> వెరీ సింపుల్, దాని పేరు
హార్ట్ ప్రాబ్లమ్ కు ఒక హలో హలో, అయ్యో కట్ అయిందండి.
ఎంతసేపని వాడు తట్టుకుంటాడు?
ఎంత?
ఎస్టీడీఎల్ఏ.
ఎడీ, నువ్వు బెంగళూరు వెళ్ళాలన్నావుగా, మంచి క్లైమేట్, బయలుదేరు బయలుదేరు.
రండి, మనందరం బెంగళూరు వెళ్తాం.
ఏ, అందరం కలిసి బెంగళూరు వెళ్ళి ఏం చేస్తాం?
నిങ്ങളെంతనా టెన్షన్ ఉందా?
అల్లద పిన్న, మనం ఎందుకు వెళ్తున్నాం? ఎస్ కృష్ణక, మన అప్పుకి హార్ట్లే హోళు. ముందు నేనెళ్ళి డాక్టర్ని కలిసి వస్తాను, తర్వాత ట్రీట్మెంట్ టైంలో అందరూ కలిసి వెళ్ళొచ్చుక.
మీరు ఏడవకండి, నాకు ఏడుపు వస్తుంది. సరే, నేను స్నానానికి ఏర్పాటు చేస్తాను.
బెంగళూరు వెళ్ళు, కాశ్మీర్ వెళ్ళు, గోవా వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళు, ఎంజాయ్ చేయి.
Thank you.
నీ సంతోషం నీకు ముఖ్యం, అలాగే నా కూతురు సంతోషం నాకు ముఖ్యం. హాయిగా దాన్ని కూడా తీసుకెళ్ళు.
తను కూడానా?
కూటిని పోనా అన్నా మాపలే.
అదా ఆ పిలుపు ఒకటే తక్కువ. ఇల్లరికం అల్లుడు డౌన్ డౌన్ అని అందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారు. అందుకే బెంగళూరు పోయి ఓ ఉద్యోగం నెత్తుకుంటా.
ఓ, ఉద్యోగం కోసం వెళ్తున్నారా?
అమ్మా.
I was scared.
Why?
Bedroom లో మాట్లాడడం చూస్తే బెంగళూరులో మీరు ఏదో చిన్నిల్లు సెటప్ చేస్తున్నారేమో అనుకున్నాను.
చిన్న అమ్మాయి చెప్పింది నిజమా?
అయ్యో, నువ్వు అలాగనుకున్నావా? నేను జాలీ కోసం ఒక జాబ్ కోసం బెంగళూరుకి వెళ్తున్నాను మామ. కూర్చోనా?
ఉక్కారు ఉక్కారు.
ఏంటి అల్లుడు గారు, ఎందుకు బెంగళూరులో కొత్త ఉద్యోగం? మన గ్రానైట్ ఫ్యాక్టరీ మొత్తం మీరే చూసుకుంటున్నారు కదా.
గ్రానైట్ ఫ్యాక్టరీ మాత్రం చూస్తున్నా, కాయగూరల నుంచి కరెంటు బిల్ వరకు చూస్తున్నా.
ఏమిటయ్యా?
యా ఫ్రెండ్స్ అలా ఇప్పుడు అదే నా ఉద్యోగం గురించి రికమెండ్ చేశారు. ఇప్పుడు నేను వెళ్ళకపోతే వెక్స్ అయిపోరు పావం.
అమ్మాయి పాపం, ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం.
మా మామ దేవుడు.
ఏమండి, కాలేజీ నుంచి మీకు ఫోను, ఏదో ముఖ్యమైన విషయంట.
ఏంటట కసబట్లు అక్కడికి వెళ్తున్నాను కదా, ఇందులో తొందర ఏంటి? Hello professor Chalam here.
ఇంకా 5 మినిట్స్ ఇంటి నుంచి రాలేదో
సరుకు మేమే ఓపెన్ చేసి.
అయ్యో మర్చిపోయినాయి, కాన్ఫరెన్స్ ఎప్పుడది?
ఏమిటండి, ఏమైంది?
నెక్స్ట్ పొంగల్కి.
అది సరే, ఎగ్జాక్ట్ వెన్యూ ఎక్కడే?
మీ ఇంటి బాత్రూమ్ లో.
ఏంటి బెంగళూరా?
అల్లుడు బెంగళూరు వెళ్తున్నావా? నాకు ఖర్చు మిగిలింది.
ఏంటి నాన్నా?
నేను బెంగళూరు వెళ్ళి తీరాలే, అల్లుడితో పాటు తన కారునే వెళ్తాను.
ఏంటి బెంగళూరు కదా, మార్చేశారా? ఏంటా గడిగడికి ప్రోగ్రామ్ మార్చేస్తుంటారు? కరెక్ట్ గా ఎక్కడో చెప్పి చావండి.
ఎక్కడికి వెళ్ళినా బెంగళూరు రూట్లోనే వెళ్ళమని చెప్పు.
బెంగళూరుకి సరిగ్గా ఆపోజిట్ డైరెక్షన్ అరకు వ్యాలియా? మరి ముసలోడు ఎక్కలేడు కదా. మా ఓల్డ్ ప్రొఫెసర్ గురించి.
త్వరగా రారా పంతులు.
సరే వస్తాను, రాక చేస్తానా?
ఏమండి?
వదలబోయ్.
ఏమిటండి కొత్త ప్రోగ్రాం?
కాన్ఫరెన్స్ ఒక్కరోజేగా వెళ్ళొచ్చేస్తాను, వస్తాను.
ఎక్కడికి?
బెంగళూరే కాదుగా, అరకు.
నేను వెళ్తాను.
ఎక్కడికి నాన్న?
బెంగళూరుకే.
పోనా.
ఏంటంటే నేను రాకపోయినా వెళ్తారా?
బెంగళూరు. వెళ్ళి తీరాలుగా, కారు లేకపోయినా బస్సులోనే వెళ్ళాలి.
నడిచి వెళ్ళొచ్చుగా, ఖర్చు మిగులుతుంది.
పోవచ్చే.
అంటే నువ్వు మాతో బెంగళూరు రావట్లేదా?
ఏ
ఏనో ఇదో డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ వెళ్తున్నట్టు నీట్ గా డ్రెస్ చేసుకున్నావు.
రే మీరే కదరా కొత్త ఉద్యోగం, బెంగళూరు ఇంటర్వ్యూ. అబద్ధం చెప్పారా? మందు కొట్టివాగారా?
అవును, కొత్త ఉద్యోగం.
నువ్వు చెప్పేది కరెక్టేరా. కొత్త ఉద్యోగం, కొత్త ఫిగర్, కొత్త వెదరు, మైథిలిని మర్చిపోతా ఉంటే నమ్ము.
ఓ thanks. మైథిలిని మరిపించే ఉద్యోగం నాకు అక్కర్లేదు. అలా చేసేలా ఉంటే నేను కెనడాలో చేసేవాడిని కదా. I'm going.
ఉండు, ఏ ఊరికి అడవాడు చేయకండి, కన్ఫ్యూజ్ అవుతారు కదా. నువ్వు రారా బాబా.
ఉజ్జి ముండ.
ఏదో ఒకటి, వన్ ఫర్ the road.
ఏంట్రా మీరు అనేది? ఇంటర్వ్యూకి వెళ్తున్నాం, అక్కడ వాళ్ళు ఏదైనా అడిగి మనం నోరు జారితే?
అక్కడ ఏం క్వశ్చన్స్, ఇన్ఫాక్ట్ మాటలకి టైం ఉండదు, చేతులు మాత్రమే.
ఏంట్రా షట్లు అవుతున్నాం?
ఇవన్నీ అక్కడికి ఎందుకు? ఇలా బెనియన్ బర్ముడా అయితే ఫ్రీగా ఉంటుంది. తీసే తీసే తీసే.
ఇది తీసేసి నేనేం చేయను?
షర్ట్ గల్.
వల్లారా, ఇదే నా ప్లాను.
అవును గురు,
నేను కారులో ఎక్కుతున్నప్పుడే అనుకున్నా ఎక్కడో కొడుతోంది.
అరే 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 అరే, ఏయ్ బారావ్.
అయ్యో మా మామగారు బండిరా.
ఇంట్లో చెప్పొచ్చా?
ఆగవయ్య, వాళ్ళు నాకే చెప్పలేదు, ఇంట్లో ఎక్కడ చెప్పుంటారు?
బయలుదేరే ముందు ఎక్కడికి అని అడగద్దు నన్ను. ఇప్పుడు చూడు ఏం జరిగిందో.
గాడి ఖరాబ్ అయింది, వచ్చి దేకో.
నేను ఏరోప్లేన్ చూశాను, ఇది ఆటో తెలుసులేవా?
అరే గుద్దినాడు దేకో.
అంత గట్టిగా గుద్దిందా?
ఓ నాయను.
ఎంత?
మామగారు.
మీ మామగారా? మా మామగారు అనుకున్నా.
అరే మామాకి మంటావేంది? చెలో అత్తారింటికి.
ఓయ్, వాళ్ళతో ఏంటి అత్తగారు బావగారు అంటావు? అల్లుడు మా అమ్మాయిని అడుగుయ్యా, ఆయన్నే మా అల్లుడు.
నువ్వు మాత్రం అల్లుడు అనొచ్చా? అరే గుద్దేసి జాయింట్ అయినారా? గాడి నాది భయ్యా.
నీదేనయ్యా, నాదని ఎప్పుడు చెప్పా?
ఆ బండి నీది, ఈ బండి ఓనర్ నేను ఇంట్రడ్యూస్ చేస్తాను, ఇద్దరు కలిసి మాట్లాడండి. ఎక్కడ వాడు?
లచ్చే, రారా ఇలా.
గుంపులో ఉన్నాడు.
ఆయన కొంచెం సిగ్గు ఎక్కువలే, రారా.
రండి బ్రదర్, కొంచెం హెల్ప్ చేయండి.
హెల్ప్ చేయండి, పదండి.
మీటర్ తోసగా పోడి తోసేయండి.
మేరా ఆటో, మేరా గాడి, మేరా పైసలు, మేరా గాడి 7486. అరే ఆటో భాయ్, అరే భాయ్.
ఎనివే డబ్బులు మిగిలాయి. ఏంటల్లుడు కాన్ఫరెన్స్ వెళ్తున్నాను చెప్పి హాఫ్ నిక్కర్ వేసుకుని ఫ్రెండ్స్ తో తిరుగుతున్నావు?
అడుగుతున్నారు కదా, చెప్పు చెప్పు.
అదే కాన్ఫరెన్స్ లో పబ్లిక్ తక్కువ ఉంటారు, వీడికి మాటలు సరిగ్గా రావు. మేము ఫ్రెండ్స్ అందరం కలిసి ఉంటే బాగా మాట్లాడొచ్చు కదా అని. ఏమైందిరా బండి?
ఆటో పోయింది, దాన్ని పట్టుకోడానికి డ్రైవర్ పోయాడు. మీకు ఇంకొక ఆటో పట్టరానా?
ఇంకో ఆటో ఎందుకు? మీరంతా ఎక్కడికి?
బెంగళూరు.
మీకలా?
పర్లేదు, పర్లేదు, పర్లేదు. అవును, కాన్ఫరెన్స్ అరకులో అన్నావు, ఇతను బెంగళూరు అంటున్నాడు.
అందుకే కాలు తొక్కింది.
అందరూ పిల్లలతో అబద్ధం చెప్పి వెళ్తున్నారు, నువ్వు తప్ప. ఎందుకంటే నువ్వు వైపు దూరంగా ఉన్నావు.
అబ్బా, అన్ని జ్ఞాపకం ఉంచుకుని అప్పుడప్పుడు వదులుతున్నారు. అదే నాకు చాలా ఉపయోగంగా ఉంది. అంటే వీళ్ళందరూ వీళ్ళ వైఫ్ దగ్గర అబద్ధాలు చెప్తేనే కదా నేను నా వైఫ్ దగ్గర అబద్ధం చెప్పగలిగదేరా.
కన్ఫ్యూజన్ గా ఉంది.
మీకే కన్ఫ్యూజన్, నాకు కాదు. ఇప్పుడు నేను ప్రిపేర్ అయ్యాను, వినండి. ఇప్పుడు నా వైఫ్తో ఏంట్రా వెనకాల తోకలాగా?
ఊరి కంపెనీకి వద్దా? నువ్వే మాట్లాడు మాట్లాడు.
ఇప్పుడు ఎక్కడ వదిలేను?
ఇక్కడ.
ఆహా, ఆహా.
ఇక్కడే కాదు,
కాదు ఇక్కడ. ఇప్పుడు నా వైఫ్తో నేను అబద్ధం చెప్పాలని అనుకున్నా చెప్పలేను సార్. ఎందుకో చెప్పండి.
నేనెలా చెప్పగలను?
మీరే చెప్పలేరంటే నేను ఎలా చెప్తాను చెప్పండి. ఆవిడతో నేను విడిపోయినందువల్ల ఆవిడ చాలా దూరంగా ఉంది, అందుకని చెప్పినా వినిపించదు. కాబట్టి నేను ఏదైనా చెప్పాలంటే నలుగురిని కలుపుకోవాలి. ఆ నలుగురే వెళ్ళు.
ఐదుగురు.
ఆహా, నన్ను కలపకండి, ఎందుకంటే నా వైఫే కదా విడిపోయింది.
అయితే ఆరుగురు.
ఆరెవరు?
నేనే. నీ వైఫ్ తో నిన్ను కలపడానికి నేను బెంగళూరు రాకూడదా?
కూడదు మావయ్య, ఈ వయసులో మీకెందుకు శ్రమ?
అల్లుడా, నువ్వేం కంగారు పడుకో, మీ ఆవిడతో ఈ విషయాలు ఏం చెప్పర్లే, నువ్వు ధైర్యంగా ఉండు. మంచి పడికే వెళ్తున్నాం, పదండి.
సారీ మామయ్య, కార్లు చోటు లేదు.
ఇంత పెద్ద కారు నా ఒక్కడికి చోటు ఉండదా? మీరేం వరి కాకండి, నేను సర్దుకుంటాను. కారులో ఏసీ ఉంది కదా, ఆన్ చేయి. ఏంటిది, నేను మాత్రం వెళ్తున్నానా, మీరు టాటా చెప్తున్నారు? అందరినీ తీసుకెళ్తారా?